కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ప్రజలు విశేషంగా భాగస్వామ్యమవుతున్నారు. ఆయా పథకాల గురించి తెలుసుకోవడంతో పాటు తమకు కలుగుతున్న ప్రయోజనాలను స్వయంగా తెలుసుకుంటున్నారు. జనగామ జిల్లా గోపాలపురంలో నిర్వహించిన కార్యక్రమంలో అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను అధికారులు ప్రత్యేకంగా వివరించారు. తక్కువ వడ్డీకే రుణాలు అందించే ముద్రా యోజన పథకం గురించి అధికారులు వివరించారు. నిరుద్యోగ యువత ఇలాంటి అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఆర్థికంగా ప్రయోజనం పొందాలని అధికారులు సూచించారు.
అంతకుముందు నేను బయట లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకుంటే నేను అప్పులకు బాగా ఇబ్బందులు పడేది, ఇంట్రెస్ట్ తీరకపోయేది, అప్పు తీరకపోయేది. ఇప్పుడు ముద్రా లోన్ అనేది తీసుకున్నా నేను. ఆ ముద్రా లోన్ ద్వారా నేను ఉపాధి కల్పించుకున్నా. నిరుద్యోగులకు ఇది మంచి అవకాశం. ఇది ఈ ముద్రా లోన్ ద్వారా నేను చాలా లాభపడతాను.
ఇప్పుడు పీ గ్యాసు మోడీ గ్యాస్ వచ్చింది నాకు. వచ్చిన కాంచి కట్టెలు లేక ఏం లేక మంచిగా పీ గ్యాస్ వండు వండుకొని పనికి వెళ్ళిపోతున్నాం. అంతకు ముందుకు పొయ్యిల కట్టెలు వంటకు చెయ్యక కళ్ళకు నీళ్ళు వచ్చి బాధపడేది. ఇప్పుడు గ్యాస్ వచ్చిన కానుంచి దబ్బున పని తీర్పుకొని పనికి పోతున్నాం.
నేను మా పాపకు ఈ సుకన్య యోజన పథకం ఐదు వందల రూపాయలతో స్టార్ట్ చేశాను. అది పదిహేను సంవత్సరాలకు భారీ వడ్డీ కంటే, చక్ర వడ్డీ కంటే ఎక్కువ అదనంగా ఇప్పుడు ప్రస్తుతానికి సెవెన్ పాయింట్ ఫైవ్ వడ్డీతో పిల్లలకు ఎంతో ఉపయోగపడే రకంగా ఉంది.